ఎన్నికలు జరగనున్నాయి. ఓటరు ముందున్న పెద్ద కన్ఫ్యూజన్ ఏంటంటే తాము ఏ అభ్యర్థికి ఓటేశామో, ఏ పార్టీకి ఓటేశామో, ఎన్నికల తర్వాత గెలిచిన తర్వాత ఆ అభ్యర్థి ఎక్కడుంటారు అన్నది ఆ ఓటర్కి తెలియట్లేదు. దీనిపైన దేశవ్యాప్తంగా ఒక మూమెంట్ తీసుకురావాల్సిన అవసరం ఉందని bhatti vikramarka భావిస్తూ ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మీరు మాట్లాడుతూ అన్నారు, ఈ ఓటరు ఎవరైతే ఎవరినైతే ఎన్నుకుంటున్నారో, ఏ పార్టీ చిహ్నం ఏదైతే ఎన్నుకుంటున్నారో వాళ్ళు తర్వాత మోసంలాగా జరుగుతోంది అని అంటున్నారు. దీనికి సంబంధించి మీరు కొంత ప్లాన్ చేశాను, దీనికి సంబంధించి దేశవ్యాప్తంగా ఒక మూమెంట్ తేవాలనుకు, ఏంటి ఆ ప్లాన్?
అంటే అన్నీ ఒక సింబల్ మీద, ఒక సిద్ధాంతం మీద, ఒక ఒక రాజకీయ పార్టీ మీద గెలిచినటువంటి శాసనసభ్యులు ఫలానా పార్టీకి వ్యతిరేకంగా నీకు ఓటేస్తే ఆ ఓటర్ నిర్ణయానికి వ్యతిరేకంగా మీరు వెంటనే నాకు ఈ సింబల్ అవసరం, నేను గెలిచిన పార్టీని వదిలేసి ఏ సింబల్కి ఏ పార్టీకి వ్యతిరేకంగా ఓటేసారో ఆ పార్టీలో పోయి చేరినప్పుడు ఇది నిజంగా ఆ ప్రజల్ని మోసం చేసినట్టనే, చీటింగ్ కిందకి వస్తుంది, నెంబర్ వన్. నెంబర్ టూ, ఈ ప్రభుత్వాలన్నీ కూడా ఏర్పడటానికి ప్రజాస్వామ్యయుతంగా గెలిచినటువంటి రాజకీయ పార్టీల ద్వారానో లేకపోతే ఇండిపెండెంట్ అభ్యర్థుల ద్వారానో ఏర్పడాలనేది మనం రాజ్యాంగం చెప్తా ఉన్నాం. అట్లాగే ఒక పార్టీ నుంచి గెలిచిన శాసనసభ్యులు కానీ పార్లమెంట్ సభ్యులు కానీ ఇంకో పార్టీలోకి మారితే వాళ్ళ సభ్యత్వాన్ని రద్దు చేయాలని చెప్పి కూడా సాక్షాత్తు భారత పార్లమెంటు బిల్లు యాక్ట్ తీసుకుని వచ్చింది, అది టెన్త్ షెడ్యూల్లో కూడా పెట్టింది. కానీ దురదృష్టం ఏంటంటే ఇవాళ గెలిచిన శాసనసభ్యులు ఆ చేతికి ఆ ఓటుకు వేసినటువంటి ఇంకు కూడా ఆరకముందే వాళ్ళ పార్టీలు మారిపోతూ ఉన్నారు. మరీ ముఖ్యంగా తెలంగాణ లాంటి రాష్ట్రాల్లో, చిన్న రాష్ట్రాల్లో అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కానీ రాజకీయ పార్టీలు కానీ విపరీతంగా డబ్బు వెదజల్లి సంతలో పశువులను కొన్నట్టు శాసనసభ్యులు డబ్బు కోసం దేనికైనా మేము బరి తెగిస్తూ ఉన్నట్టుగా అమ్ముడుపోయి ఆ పార్టీలోకి మారుతూ ఉంటే నిజంగా ప్రజాస్వామ్యం ఈరోజు అపహాస్యానికి గురవుతూ ఉంది. ఏ రాజ్యాంగాన్ని అయితే నేను కాపాడుతానో, రాజ్యాంగ పరంగా నేను పరిపాలన చేస్తాను అని ప్రమాణం చేసిన ముఖ్యమంత్రే వీటికి తెరలేపినప్పుడు ఆ రాజ్యాంగాన్ని కాపాడేది ఎవరిగా? ఆ రాజ్యాంగాన్ని కాపాడలేకపోతే సామాన్యుడికి ఉన్నటువంటి ఓటు విలువ ఏది? ఆ ఓటు విలువ అనేది సామాన్యుడికి లేకుండా ఉన్నట్లయితే ఈరోజు ఏ నాయకుడైనా, ఏ పెద్ద బడా కాంట్రాక్ట్ అయినా, పెద్దవాడైనా ఈ దేశంలోకి వచ్చి సామాన్యుడికి రెండు చేతులు ఎత్తి దండం పెట్టి నీ ఓటు నాకేయండి అని అడిగే పరిస్థితి ఉండేది కాదు, ఉండదు కదా. అంటే సామాన్యుడికి అంత గౌరవం ఇచ్చినటువంటి ఓటు, ఓటు ద్వారానే గౌరవం వచ్చింది. ఆ ఓటుని, ఆ ఓటు ద్వారా సంక్రమించిన అధికారాన్ని కాపాడుకోలేకపోతే సామాన్యుడు ఈ ప్రజాస్వామ్య ప్రమాదంలో పడే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మరీ ముఖ్యంగా తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చాలా విచ్చలవిడిగా, జుగుప్సాకరంగా గెలిచిన ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా కొనుక్కొని ఆయన పార్టీలో చేర్పించుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. ఇది ఇలాగే వదిలిపెడితే ఒక్క తెలంగాణకే కాదు, మిగతా రాష్ట్రాలకు కూడా సోకి పాకి రేపొద్దున భారత పార్లమెంటుకు కూడా పాకేటువంటి ప్రమాదం ఉంది. అంతిమంగా ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడేటువంటి ప్రమాదం కూడా ఉంది. అందుకోసం దీని మీద వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళాలి. ప్రజల్లో చైతన్యం తీసుకుని వచ్చి ప్రజల్లో ఒక సమాయత్తం చేసి మీరేసుకున్నటువంటి ఓటుకు విలువ లేకుండా చేస్తున్న ఈ శాసనసభ్యులను నిలదీయండి. ఈ ఈ యాంటీ డిఫెక్షన్ బిల్లుకు సంబంధించిన యాక్ట్ని అవసరమైతే అమెండ్ కూడా చేసేంత పెద్ద ఎత్తున ఈ దేశంలో ఉద్యమం రావాలి. అది రాకపోతే కూడా ప్రజాస్వామ్యానికి ప్రమాదం. అమ్ముడు పోయినటువంటి శాసనసభ్యుల్ని నేనేసిన ఓటు నాకు నేను నేను ఒక పార్టీ కోసం నీకు ఓటేశాను, నాకు వ్యతిరేకంగా నువ్వు పోతున్నావు కాబట్టి నువ్వు నన్ను మోసం చేసినట్టే.
సో మీరు అంటున్నారు ప్రజా ప్రజల్లో పెద్ద ఎత్తున చైతన్యం తీసుకురావాలి అని, అంటే మీ ప్లాన్ ఏంటి? ప్రజల్లో ఏ విధంగా చైతన్యం తెస్తారు?
ప్రజాస్వామ్య పరిరక్షణ యాత్ర డెఫినెట్గా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుందంతా ప్రతి సామాన్యుడు, ప్రతి ప్రజాస్వామ్యవాది కూడా ఈరోజు ఆలోచన చేస్తున్నారు. ఏంటి ఇంత విచ్చలవిడిగా ఈ శాసనసభ్యులు అనేటువంటి వాళ్ళు, నాయకత్వం లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళు, నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళు, దాదాపు ఓ శాసనసభ నియోజకవర్గానికి ఆయన యావరేజ్ రెండు లక్షలు పైబడి ఓటర్లు ఉండేటువంటి నియోజకవర్గాలు. అంతమందికి నాయకులుగా ఉండాల్సిన వ్యక్తులు విలువలు లేకుండా, నైతికత లేకుండా ఈరోజు పార్టీలు మారుతూ ఉంటే ఇది ఎడిపోతా ఉంది ప్రజాస్వామ్యం. అంటే డబ్బు ఉంటే నీకు ఏ శాసనసభ్యులు లేకపోయినా డబ్బు పెట్టి శాసనసభ్యులు అందరినీ కొనేసి తెల్లాటాలు నేను ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చు, ప్రభుత్వాన్ని మార్చేయచ్చు కూడా. సో ఇది ప్రమాదం కదా, ప్రజలు అనుకున్న దానికి భిన్నంగా జరుగుతున్నట్టు కదా, ప్రజాభిష్టానికి వ్యతిరేకంగా జరుగుతున్నట్టు కదా. ఆ అభిష్టానికి వ్యతిరేకంగా అంటే ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా అన్నట్టు కదా. ప్రజాస్వామ్యాన్ని తొంగలదొక్కేటువంటి రాష్ట్ర ప్రభుత్వాధినేత ఈ తెలంగాణ రాష్ట్రం కూడా దేశంలో అంతర్భాగమే కదా. ఈ తెలంగాణ రాష్ట్రానికి కూడా ఒకటే రాజ్యాంగం కదా, దేశానికి ఉన్న రాజ్యాంగమే కదా, దీనికి ప్రత్యేక రాజ్యాంగం లేదు కదా. కాబట్టి నేను నేను నేనే ప్రజల్లోకి వెళ్ళి జరుగుతున్నటువంటి ఈ ఈ ప్రమాదకర సంకేతాలు అందరికీ వివరి వివరించి, మరీ ముఖ్యంగా ఒక పార్టీ నుంచి గెలిచి ఇంకో పార్టీ పోయినటువంటి ఆ నియోజకవర్గాల్లో ముందుగా సమాయత్తం చేసి ఒక రకమైనటువంటి ఒక ఉద్యమాన్ని నిర్మించి దేశ స్థాయిలో ఉన్నటువంటి జాతీయ రాజకీయ పార్టీల నాయకులందరినీ కూడా కలబోతున్నాను. అంతేకాదు అంతిమంగా భారత రాష్ట్రపతిని కూడా కలుస్తాను. ఈ దేశంలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ వికృతమైనటువంటి చేష్టలపైన తప్పనిసరిగా రాజ్యాంగ అధిపతులుగా ఉన్నటువంటి వాళ్ళు సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోకపోతే కూడా, మీరు కస్టోడియన్స్గా ఉన్నారు, ఇటు గవర్నర్ కానీ అటు రాష్ట్రపతి కానీ, నిర్ణయం తీసుకోకపోతే అంతిమంగా ప్రజాస్వామ్యానికే ప్రమాదం. సో ప్రతి సామాన్యుడు ఏ ప్రజాస్వామ్యం కావాలని కోరుకున్న ప్రతివాడు కూడా దీని గురించి ఆలోచించాలి ఈరోజు.
మీరు దేశవ్యాప్తంగా లీడర్స్ని కలుస్తామంటున్నారు, మాట్లాడతామంటున్నారు ప్రజల్లో మా కానీ మీకు మీరు ఉమ్మడి రాష్ట్రంలో చూసినట్లయితే అప్పట్లో ఆపరేషన్ ఆకర్ష అనేది అప్పట్లో పెద్ద ఎత్తున జరిగింది రాజశేఖర రెడ్డి హయాంలో. సో మరి దాని గురించి కూడా మీకు ప్రశ్నలు వస్తాయి, మరి ఆ ప్రశ్నలకు మీరేం సమాధానం ఇస్తారు?
నేను నేను అంతిమంగా మాట్లాడేది బేసిక్ ఈ యాక్ట్ గురించి మాట్లాడుతూ ఉన్నాను. అది వారు చేసినా వీరు చేసినా ఎవరు చేసినా కానీ అంతిమంగా ప్రజాస్వామ్యాన్ని ప్రమాదకరంగా మారినటువంటి వ్యవస్థ నుంచి సమాజాన్ని, రాష్ట్రాన్ని, దేశాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రజాస్వామ్యవాదులుగా మనందరిపైన ఉంది. సో ఈరోజు విచ్చలవిడితనం అయిపోయింది. అది ఆ విచ్చలవిడితనం ఏ స్థాయికి వెళ్ళిపోయింది అని అంటే ఇవాళ ఈరోజు ఈ ఈ పార్టీలో ఉన్న శాసనసభ్యుడు తెల్లటాలకు అసలు ఏ పార్టీలో ఉంటాడో కూడా తెలియనటువంటి పరిస్థితి ఉంది. ఇది చాలా అత్యంత ప్రమాదకరం. దాంతోపాటు ఈ రాజ్యాంగం కాపాడుతా అని చెప్పిన వ్యక్తి అసలు దాన్ని తొంగలో తొక్కుతున్నా అంటే అది ఇంకా ప్రమాదకరం. సో అంటే he is not going as per the constitution.
మరి ఈ విషయానికి సంబంధించి దేశవ్యాప్తంగా కూడా మీరు తిరుగుతాము, రాష్ట్రంలో కూడా తిరుగుతాం అంటున్నారు కదా, దీనికి సంబంధించి మీ పార్టీ హైకమాండ్తో ఏమన్నా మాట్లాడతారా?
మా పార్టీలో కూడా అంతర్గతంగా చర్చించారు. అసలు సీనియర్ నాయకులందరూ కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. ఎందుకంటే మా నాయకుడే ఆనాడు రాజీవ్ గాంధీ గారు టైంలో పెద్ద ఎత్తున అయారాం గయారాం అని హర్యానా లాంటి రాష్ట్రంలో అసలు శాసనసభ్యులు తెలాటాలకు ఎటు మారుతున్నారో, ప్రభుత్వాలు ఎటు మారుతున్నారో తెలిసి చూసి ఈ దేశం ఆశ్చర్యపోయింది. ఈ ప్రమాదం నుంచి భవిష్యత్తులో ఇంకా ప్రమాదం ముంచుకొస్తుందేమని భయపడి ఆ రోజు చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ చట్టంలో ఉన్న చిన్న లొసుకుని ఆధారంగా చేసుకుని ఈరోజు కేసీఆర్ లాంటి నాయకుడు ఈ దేశానికి విశృంఖలత అంటే ప్రజాస్వామ్యానికి ఒక ఛాలెంజ్ విసిరాడు అతను, రాజ్యాంగానికి ఒక ఛాలెంజ్ విసిరాడు అతను, కాన్స్టిట్యూషన్ ఆ టెన్త్ షెడ్యూల్కి ఒక ఛాలెంజ్ విసిరాడు అతను. నేను ఏ రకంగానే చేసుకుంటూ పోతాను, మీరు ఎవరు నన్ను ఏం చేయలేరని. సో ఎవరు ఏమి చేయలేరు అని విసిరినటువంటి ఛాలెంజ్ ప్రజాస్వామ్యవాదులంతా ఈరోజు ఆలోచించాలి. అందుకోసం మా పార్టీలో కూడా మాట్లాడాను. మా పార్టీ నాయకత్వం కూడా ఇది సరైన సాంప్రదాయం కాదు. ఎందుకంటే ఈ దేశాన్ని స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి మా పార్టీ, ప్రజాస్వామ్యాన్ని ఇచ్చినటువంటి పార్టీ, రాజ్యాంగాన్ని ఈ దేశంలో బలంగా వేళ్ళు చేసుకున్నటువంటి మా పార్టీ ఈరోజు వాటన్నిటిని కాపాడటం కోసం చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేద్దాం. డెఫినెట్గా నువ్వు ముందుకెళ్ళు, మేము ఉంటామని కూడా చెప్పారు.
ఓకే. సో ఇంకా చివరి ప్రశ్న, అన్ని లోక్సభ స్థానాలకు సంబంధించి తెలంగాణలో చర్చ అయింది, ఖమ్మం ఇంకా పెండింగ్లో ఉంది, అది ఎప్పటికీ ఫైనల్ అవుతుంది, దానికి సంబంధించి ఏం జరుగుతుంది?
అది కూడా ఈరోజు బహుశా అనౌన్స్ చేస్తారు.
రేణుకా చౌదరికి దొరికే అవకాశం ఉందా?
అవన్నీ పార్టీ హైకమాండ్ తీసుకునే నిర్ణయాలండి. ఏఐసిసి ప్రెసిడెంట్ గారు నిర్ణయం చేసి అనౌన్స్ చేస్తారు.
ఇది bhatti vikramarka గారు చెప్తున్న మాట. అయితే ఒక ప్రధాన ప్రతిపక్షం ఇలా పార్టీలు మార్చే వారికి సంబంధించి ఏం చేస్తే బాగుంటుంది, దేశవ్యాప్తంగా దీని గురించి చర్చించాలి అన్న ఒక చర్చ తీసుకురావడం అన్నది ఖచ్చితంగా ప్రజాస్వామ్యానికి కొంత మేలు చేకూర్చే అంశం. దీన్ని పార్టీ హైకమాండ్ ఏ విధంగా పరిశీలిస్తుంది, అలాగే దీన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తానన్న bhatti vikramarka ఆయన ఏ విధంగా సక్సెస్ అవుతారన్నది వేచి చూడాల్సి ఉంటుంది.